Nellore జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని సిలోయం బాప్టిస్టు చర్చిలో ప్రీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నవంబర్ ఇరవై ఐదు నుండి క్రిస్మస్ ఈవ్ ప్రారంభం కావడంతో చర్చి ఫౌండర్ పాస్టర్ బూదురు అబ్రహం ఈ వేడుకలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ భక్తులు సంగీత వాయిద్యాలతో ప్రత్యేక క్రిస్మస్ గీతాలను ఆలపించారు. అనంతరం రెవరెండ్ గుండం రవికుమార్ భక్తులకు క్రిస్మస్ యొక్క విశిష్టత గురించి వివరిస్తూ ఏసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలోకి రావడానికి ప్రత్యేక కారణం ఉందన్నారు. క్రీస్తు జననం గురించి మొదటిగా గొర్రెల కాపరులు, జ్ఞానులకు తెలిసిందని వివరించారు. క్రిస్మస్ పండుగ గురించి పిల్లలకు అవగాహన కల్పించాలని రెవరెండ్ గున్నం రవికుమార్ క్రైస్తవ కుటుంబాలకు సూచించారు. ఏసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చే సమాచారం దూతలు ఈ లోకంలోకి తీసుకొచ్చారని తెలిపారు. చిన్నారులు, మహిళలు ప్రదర్శించిన నృత్యాలు అందరినీ అలరించాయి. అనంతరం భక్తులకు church committee chairman, general secretary Gunnam Prasuna, Buduru Balu Vincent ఆహారం అందజేశారు.
ఆదిమ సంఘ క్రైస్తవులకు మాత్రమే యేసుక్రీస్తు రక్షకుడు అని గుర్తుండేది. ఈ తరం ఆధునిక.
మన సంఘ దైవజనులు గున్నం రవికుమార్ గారికి.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.